హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura kitchen. నేను మీ స్వప్న. ఇవాళ నేను కొలకలూరు విలేజ్కి వచ్చానండి. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు అనమాట. ఇది వాళ్ళ ఇల్లే. చూసారు కదా, చాలా పచ్చగా ఎన్నో చెట్లు, చాలా అందంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం. మీకు వాళ్ళ ఇల్లు, ఈ వాతావరణం అంతా చూపిద్దాము అని నేను వీడియో తీస్తున్నాను. సో ఇక నాతో పాటు మీరు కూడా చూసేయండి. గేట్ అండి, ఇట్లా మనం గేట్ ద్వారా ఎంటర్ అవుతాము. చూసారు కదా ఎంత పెద్ద గేటు, చాలా పెద్దగా స్ట్రాంగ్ గా కట్టించుకుంది నా ఫ్రెండ్. ఈ సైడ్ వచ్చేసి మనకి చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ లోనే మనకి తులసి మొక్కలు ఉన్నాయన్నమాట. ఫుల్ బాగా అల్లుకుని ఉన్నాయి, చూసారు కదా తులసి చెట్లు. ఇట్లా వస్తే కనుక మనకి ఇక్కడ ఇంకా చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఇది మామిడి చెట్టు ఆంటీ?
సీతాఫలం.
సీతాఫలమా? ఓకే, ఇది సీతాఫలం చెట్టు అంట. మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ అండి.
ఇదేమో ఇది నీటి యాపిల్.
ఏంటిదండి?
నీటి యాపిల్.
ఓహో, వాటర్ యాపిల్ అంటాం కదా, చిన్న చిన్న వాటర్ యాపిల్స్ ఉంటాయి కదా, ఆ చెట్టు అంట. అట్లానే ఇటు పక్కన అరటి గెలలు, అరటి పువ్వు ఉంది. హెల్త్కి చాలా మంచిదండి అరటి పువ్వు. అలానే అరటి గెలలు కూడా చిన్న చిన్నగా వచ్చున్నాయి.
సీతాఫలం.
ఇది సీతాఫలమేనా? రెండు సీతాఫలాల చెట్లు ఉన్నాయి. అలానే ఇక్కడ మునగ చెట్టు ఉందన్నమాట, చాలా పెద్దది. ఇటు సైడ్ కూడా, ఇక్కడ కూడా ఉంది. అదిగోండి ములక్కాయలు కూడా ఉన్నాయి అక్కడ, చాలా బాగున్నాయి. ఇది కూడా అరటి చెట్టే కదా ఆంటీ? మామూలు అరటి చెట్టేనా?
రెడ్, రెడ్ది.
రెడ్, ఓహో ఎర్రకాయలు కాస్తాయి కదా అరటికాయలు, ఏమంటారు ఆంటీ వాటిని?
రెడ్ కలర్. నాందేడు కాయలు అంటారు.
నాందేడు కాయలు అంటారంట. అలానే ఇటు వచ్చేసేపాటికి ఇక్కడ మామిడి చెట్టు ఉంది. ఇటు వచ్చేసి మనకి గోరింటాకు చెట్టు కూడా ఉంది. అలానే అరటి చెట్టు ఇటు సైడ్ ఇంకా ఉన్నాయి.
లక్ష్మణ్ ఫలం.
ఓహో, లక్ష్మణ ఫలం, సీతాఫలం అక్కడ చూసాం కదండి, ఇది వచ్చేసి లక్ష్మణ ఫలం అంట.
అది
ఇవన్నీ మనకి ఇంకా సీజన్ లో అయితే బాగా కాయలు కనిపిస్తాయి అన్నమాట. అట్లానే ఇటు సైడ్ ఇది రామాఫలం.
అది రామాఫలం.
ఓ, ఇటు రామాఫలం ఉంది, ఇటు లక్ష్మణ ఫలం ఉంది, అక్కడ స్టార్టింగ్ లో సీతాఫలం ఉంది. అన్ని రకాల ఫలాలు కవర్ చేసేసారు.
అది అవాకాడ.
ఇది అవకాడోనా అంటే? ఓ, ఇది అవకాడో మొక్క అంట. కాకపోతే ఇవన్నీ ఏంటంటే మనకి సీజన్ లో అయితే బాగా కనిపిస్తాయి. అట్లానే ఇంకా వెనకాల కూడా అరటి చెట్లు అట్లా ఉన్నాయి.
ఇంకా
ఇంకా చూస్తుంటే మనకు చాలా కనపడతాయి, లోపల చాలా ఉన్నాయి, చూపిస్తా మీకు, పదండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఇంకా చాలా తక్కువ మొక్కలు ఉన్నాయండి, లోపల చాలా మొక్కలు ఉన్నాయి, చూసేద్దాం పదండి.
ఇక్కడ చూడండి గుండు మల్లి మొత్తము చెట్లు ఉన్నాయన్నమాట.
ఇదేం కాగడాలు.
అలానే కాగడ మల్ల అంటే ఇది కదా, ఇది కాగడ మల్లంట.
కాగడాలు. ఇది స్వీట్ లెమన్. ఇది మారేడు చెట్టు.
ఇది మారేడు చెట్టు, మారేడు చెట్టు అంటారా, ఓకేనా.
మారేడు.
అట్లానే ఇది కరివేపాకు, కరివేపాకు చెట్టు కూడా చాలా పెద్దగా ఉంది.
అదిగో ఇదేమో ద్రాక్ష. ఇదేమో ద్రాక్ష అటు అందుకుంది కానీ
గ్రీన్ అంటే లేకపోతే బ్లాక్ ద్రాక్ష అంట.
బ్లాక్.
నల్ల ద్రాక్ష ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు. అంటే
అదే.
ఇది పనస, కొమ్మ పనస.
ఇవంటే పనస.
అది కాయలు.
ఓహో, పనసకాయలు వస్తాయి కదా, పనసకాయ చెట్టు అంట.
అది ఆరెంజ్ కలరు నిమ్మ.
అది నిమ్మ, ఆరెంజ్ కలర్ నిమ్మ.
ఆరెంజ్ కలర్
మామూలు నిమ్మకాయలు అటు సైడ్ ఉన్నాయి కదా. ఇదంటే
ఇది నాగవల్లి చెట్టు.
నాగవల్లి
నాగవల్లి ఫ్లవర్.
ఓహో పూలు. ఓ సంపంగి పూలా అంటే?
నాగవల్లి పూలే అంటారు. అడవి మల్లి.
ఓ మనకి కొంచెం మల్లెపూల వాసనే ఉంది, మల్లెపూ వాసనే ఉంది, కానీ పెద్దగా ఉన్నాయన్నమాట.
అడవి మల్లి అంట.
ఇదిగోండి పువ్వు, సేమ్ మల్లెపూ వాసనే ఉంది కానీ కొంచెం పెద్దదండి అంతే.
బాగా.
ఇక్కడ ఇంకా ఇది మల్లె అంట్లే కదా అంటే, మల్లె అంట్లే
ఇది బాగా పెద్ద గుండు మల్లి.
గుండు మల్లి. చిన్నవే పెద్దగా వస్తాయి కదా గుండు మల్లి.
అది బత్తాయి.
అది బత్తాయి చెట్టు. ఇవంటే సపోటాను.
సపోటా.
సపోటా
స్టార్ ఫ్రూట్స్ అటుంది.
స్టార్ ఫ్రూట్ వెనకాల ఉంది. ఈ సపోటా వెనకాల ఉంది కదా, ఆ చెట్టు వచ్చేసి స్టార్ ఫ్రూట్ చెట్టు. సపోటా కాయ
అదిగో బత్తాకాయలు కూడా.
కనిపిస్తుంది. అదిగో పైన బత్తాకాయ కనిపించిందా? ఇది కూడా గ్రీన్.
బయట గేటు దగ్గర నుండి ఇంటి లోపల చెట్లు కానీ ఇంటి వ్యూ కానీ మొత్తం ఇలా ఉంటుందన్నమాట.
అంటే ఇవేం పాదులు?
దొండ.
దొండకాయ. ఓహో దొండ పాదంట. అలా ఓహో తీగల్లాగా ఇక్కడ కట్టారండి. ఈ వైరులు తీగల్లాగా కట్టారు, వాటికి పాకుతుంది అనమాట. ఇక్కడ కర్రలు అన్ని వాటి కోసం వేశారు. అలానే ఇది వేరుగా ఉంది, కాకరకాయ, కాకర పాదంట. ఇవన్నీ కాకరకాయలు. అలానే దొండకాయది,
దొండకాయ.
అవి బెండ చెట్లు. ఓహో
ఇది
ఇవన్నీ ఎన్నాళ్ళు టైం పడుతుంది అంటే మనకి కాయలు కాయటానికి
ఇవన్నీ 40 రోజులు 30 రోజులు కాదు.
వచ్చేస్తాయి.
అంటే మనం ఎరువేయం కదా, మన దీంతో ఒరిజినల్ నీటితోనే
అవును. అంటే ఏంటంటే మనం ఎరువులేమి వేయట్లేదండి. ఈ అన్ని మొక్కలకి కూడా అస్సలు ఎరువులు కానీ మందులు కానీ జల్లట్లేదు. నీటితోనే అన్నమాట. పూర్తిగా నీరు పట్టి వాటిని పెంచుతున్నారు అంతే అన్నమాట. అందుకనే హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అందుకే కొంచెం లేటుగా కాస్తాయి. మందులేసి ఎరువులు వేస్తే ఏంటంటే త్వరగా కాసేస్తాయి కదా.
త్వరగా వచ్చి.
వీటికి ఏంటంటే కాపు కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఇటు సైడ్ అంటే ఇది
అది నూరు వరహాలదమ్మా రెడ్.
నూరు వరహాల చెట్టు. మనకి రెడ్ కలర్ పూలు వస్తాయి కదండి, ఆ పూల చెట్టు.
అది అక్కడ ఫ్లవర్ ఇంకా రాలేదు కానీ అది
ఇంకా రాలేదు ఇక్కడ, ఇంకా రావాలన్నమాట.
పక్కన చెట్టు.
ఇది పొట్లకాయ అంటే ఇటు సైడ్ పొట్లకాయలు చెట్టు ఉంది, అదే పాదనమాట. ఇంకా కాయలు అయితే కాయట్లేదు.
వంగ చెట్టు.
ఇదంటే
అది రెడ్డు జామ.
పూల చెట్టేనా?
జామ.
జామనా?
రెడ్ కాయలు కాస్తాయి అన్నమాట.
రెడ్ జామ, ఎర్ర జామ అంట.
ఆకులు ఎర్ర జామ.
అంటే బయట రెడ్డా లోపల మాత్రం మొత్తం కాయనే?
మొత్తం అసలు ఆ కలరే ఉంటుంది, ఆ కలరే.
ఓహో ఓకే, కాయ మొత్తం రెడ్ కలర్ లో ఉంటుందంట. అట్లానే ఇవి వంకాయలు, గుత్తి వంకాయ,
ఇంకా వైట్ వైట్
తెల్ల వంకాయ. ఇది కాకరకాయ కదా అంటే.
అది తవాజామ.
ఈ జామకాయలు, తవా అంటే పెద్ద జామకాయలు.
తవాజామ.
ఓ ఇంత పెద్దగా మనకి కేజీ కాయలు అలాగా వస్తాయి కదండి, ఆ జామ అంట.
కేజీ కాయలు ఇప్పుడు.
ఇక చిన్న చిన్న ఉన్నాయి, ఇంకా పెద్ద అవ్వాలి.
ఇప్పుడు
ఇట్లా ఉన్నాయి చిన్న చిన్న కాయలు అయితే, ఇంత ఇంత సైజ్ కాయలు అయితే చాలా ఉన్నాయి కదా, అవి ఇంకా పెద్దవి అవ్వాలన్నమాట. అట్లానే ఇది మామిడి చెట్టు కదా అంటే, మామిడి చెట్టు ఇటు సైడ్ ఉంది. అలానే ఇక్కడ తమలపాకులు కూడా ఉన్నాయి చూడండి. తమలపాకులు అయితే పైదాకా పాకేసాయి అనమాట, డాబా పైదాకా.
వీడియో చేస్తుంటే మధ్యలో తమలపాకులు కొయ్యటానికి వచ్చారండి. అలానే పిల్లలు కూడా వచ్చారు, అందుకే వాళ్ళని కూడా వీడియో తీశాను.
ఏముంది, ఒకటి పెద్దది ఒకటి చిన్నది పెట్టచ్చు. పళ్ళెంలో పెట్టినా పెద్ద పళ్ళెంలో.
ఇక్కడ అలాగే తులసి చెట్లు ఉన్నాయి. ఎంట్రన్స్ లో చూసాం కదా, అలానే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నిమ్మ చెట్టు, నిమ్మకాయలు ఉన్నాయి. ఇవి ఇంకొంచెం పండాలి, పెద్దవి అవ్వాలి కదా, పెద్ద సైజు అవ్వాలి. ఇదేం చెట్టు ఆంటీ?
మందార చెట్టు ఒంటి పెట్టుకుంది.
మందార చెట్ట. మందార చెట్టు అంట. ఇక్కడ మందార పూలు కొంచెం ఇట్లా మొగ్గలు వచ్చాయన్నమాట. ఇంకొంచెం పెద్ద అవ్వాలి ఇది. ఇక్కడ ఒక్క పువ్వు ఉంది, ఒంటి రెక్క మందారం. అలానే మామిడి చెట్లు అయితే రెండు చాలా పెద్ద చెట్లు ఉన్నాయండి మామిడి చెట్లు. ఇది జామనే కదా ఆంటీ?
అది అది జామ.
జామనే.
అదేమో పప్పర్ బంతి.
పప్పర్ పంచ. ఇదిగోండి ఒక కాయ, పెద్ద కాయ కట్టేసింది కదా పప్పర్ పంచ. అట్లా అక్కడ ఒక కాయ బయట కనిపిస్తుంది. ఇంకా చెట్లు అయితే చాలా వరకు చూపించానండి. చాలా చెట్లు ఉన్నాయి. మనకి డీటెయిల్గా చెప్తే కనుక వీడియో అంతా చెట్లే సరిపోతాయి. అందుకని ఇంక ఇంటి లోపలికి వెళ్ళిపోదాము. ఇంటికి ఇదంటే మూడు వైపుల నుండి వెళ్ళొచ్చండి. ఇప్పుడు ఇదొక రూట్ కదా, అట్లానే ఇందాక మనం మొక్కలు చూసాం కదా, అటు సైడ్ నుండి రావచ్చు. అట్లానే అటు చివరి నుండి కూడా ఇంకో రూట్ ఉంది. ఇది బత్తాకాయ. బత్తాయిలే, చిన్న చిన్న బత్తాయిలు ఉన్నాయి. ఇది బత్తాకాయ. ఇంటి లోపలికి వెళ్తున్నాం అనమాట. సో ఇటు సైడ్ నుండి అటు సైడ్ నుండి అట్లానే ఇటు మెయిన్ గేట్ ఇందాక చూపించాను కదా మొక్కల వైపు నుంచి, అటు నుంచి కూడా రావచ్చు. ఇవి ములక్కాయలు ఇప్పుడే కోసేసారండి. మేము అటు సైడ్ చెప్తుండగా కోసారు. ఇవి చూడండి చిన్న చిన్న కాయలు అనమాట. ఇందాక అక్కడ బయటమో పెద్ద బారు కాయలు చూసాం కదా, ఇవేమో నాటుకాయలు, చిన్న చిన్న కాయలు. సో ఇటు సైడ్ నుండి ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది వచ్చేసి ఇంటి ఎంట్రన్స్ అండి. ఈ సైడ్ టీవీ ఉందన్నమాట. అట్లానే సోఫాకి మనకి చైర్స్ వస్తాయి కదా, ఇక్కడ 2 చైర్స్ ఉన్నాయి. అలానే ఈ సైడ్ అలానే ఎంట్రన్స్కి ఏంటంటే మనకి 2 తలుపులు వచ్చాయన్నమాట. అటు సైడ్ చూసాం కదా, ఇప్పుడు ఈ తలుపు ఒకటి, అట్లానే ఈ తలుపు కూడా ఒకటి. ఇట్లా చూసినా కూడా మనకి మంచి వ్యూ కనిపిస్తుంది. సో బయట ఇలా మంచం వేసుకుని చక్కగా కూర్చోవచ్చు అనమాట. అలా వ్యూ ఉంటుంది. ఇటు సైడ్ కూడా అంతే, మనకి ఎవరు వస్తున్నారు ఇక్కడ నుండే కనిపిస్తుంది. ఇక్కడ సోఫా ఉంది, అలానే టేబుల్ వచ్చింది అనమాట, సెంటర్ టేబుల్. ఇక్కడ 2 కిటికీలు, అంటే ఈ డోర్కి పక్కనే మనకి కిటికీలు వచ్చినాయి. కిటికీలకు కూడా ఏంటంటే ఇలాగ మెష్ పెట్టి ఇచ్చేసారనమాట, దోమలు రాకుండా.
అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే కొంచెం విలేజెస్లో దోమలు అవి ఉంటాయి కదా, అందుకని దోమలు రాకుండా మెష్ డోర్స్ మొత్తం డోర్స్కి కూడా ఉన్నాయి మెష్లు. అలానే ఇటు చూసారు కదా సోఫా సెట్ అది. అట్లనే టీవీ దగ్గర ఇక్కడ మనకి చూస్తే మొత్తం బొమ్మలు ఇవన్నీతో డెకరేట్ చేశారు. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలండి. ఇక్కడ అంతా కూడా ఇట్లా షోకేస్ డెకరేట్ చేశారనమాట. సో ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ పిల్లలు, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు సౌమ్య, అమ్ములు వీళ్ళు. అలానే ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్, ఇట్లా మొత్తం ఈ ఫొటోస్తో అందంగా డెకరేట్ చేశారు. ఇవి కూడా చూసారు కదా, ఇవి చాలా గట్టిగా ఉన్నాయండి, స్ట్రాంగ్గా. ఇవన్నీ ఏంటంటే దగ్గరుండి కట్టించుకున్నారనమాట. సో అప్పటి వుడ్ కూడా చాలా స్ట్రాంగ్ ఉండేది కదా. ఇది 10 years back కట్టిన ఇల్లు అనమాట. చాలా అందుకే కానీ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. మనకి ఇప్పుడు ఇట్లా కట్టించుకోవాలంటే అసలు దొరకవు. ఈ సోఫాలు కూడా చూడండి చాలా గట్టిగా ఉన్నాయి. మనం కొన్న వాటికైతే ఇంత క్వాలిటీ రాదు. ఇది రోజ్ వుడ్ ఆంటీ, లేకపోతే మామూలు teak wood? Okay, teak wood అంట. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి ఈ సోఫాలనే కాదు, ఇవి మొత్తం ఈ కబోర్డ్స్ కానీ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి వైజాగ్ ఫారెస్ట్ నుండి తెప్పించారంటండి ఈ టేక్ వుడ్ని. అందుకే చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. మంచి స్ట్రాంగ్గా తయారు చేయించారు, ఇక్కడ తెప్పించి వాటిని తయారు చేయించారనమాట. అందుకే ఈ సోఫా సెట్ కానీ, టేబుల్ కానీ, ఈ కబోర్డ్స్కి కానీ అన్నిటికీ అదే వుడ్ వాడారంట, టేక్ వుడ్. అందుకే క్వాలిటీ అంత బాగుందనమాట. యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అంటున్నాను కదండి, కాకపోతే తన్ని చూపించట్లేదు, ఎక్కడుంది అనుకుంటున్నారు. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చామో నేను ఆ పర్పస్ చెప్తాను. మెయిన్గా యాక్చువల్గా 10 డేస్ బ్యాక్ నా ఫ్రెండ్ చనిపోయింది, అందుకని అప్పుడు వచ్చాము. ఇప్పుడు ఏంటంటే రేపు తన దినం అనమాట, అందుకని వచ్చాను. ఈ ఇంటికి ఏంటంటే మేము పద్దాక రాము కదా, గుర్తుగా ఉండిపోతుంది. నా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు కూడా యాక్చువల్గా ఇక్కడ లేరండి, యుఎస్లో ఉంటారు. అందుకని ఏంటంటే వాళ్ళకి కానీ మాకు కానీ చూసుకోవటానికి గుర్తుగా ఉండిపోతుంది అని ఇంటిని నేను వీడియో తీస్తున్నాను. సో మీకు కూడా అంటే మీతో కూడా షేర్ చేసుకుందాము మా మెమరీని అని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను ఈ విషయాన్ని.
అదండి. సో తను లేదు, తన ఫోటో నేను మీకు లాస్ట్కి చూపిస్తాను. సో వాళ్ళ ఇల్లేనండి. తను కావాలని ముచ్చటపడి చాలా కోరికగా కట్టించుకుంది ఈ ఇంటిని. ప్రతి ఇంట్లోని ప్రతి సామానం కూడా తనే కొనుక్కుందంట. తనకు కావాలని తయారు చేయించుకుంది అసలు మెయిన్గా. అలా ఇంత ఇంట్రెస్ట్తో చేయించుకున్నారు కదా, సో అందుకనే నేను చూపిస్తున్నాను, ఇంకా చూపిస్తాను. ఇటు సైడ్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఏంటంటే షింక్ వచ్చింది అనమాట మనకి హాల్కి ఇటు సైడ్. అలానే ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి మనకి కింద పైన అంతా కూడా. ఇక్కడ కబోర్డ్స్ అంతా చూడండి, వుడ్ వర్క్ అయితే ఎంత క్లాసీగా ఉందో. వుడ్ వర్క్ మటుకు చాలా బాగా మెచ్చుకోవచ్చు. 10 years back ఇంత అందంగా కట్టారంటే చాలా బాగుంది కదా. అట్లానే హాల్కి ఇటు సైడ్ వచ్చి మనకి డైనింగ్ వస్తుంది మొత్తం. ఇవి కూడా అంతే, మొత్తం మీకు చూస్తే కనుక వుడ్ అంతా కూడా సేమ్ అన్నమాట, అంతా టేక్ వుడ్డే. ఈ టేబుల్ ఇవన్నీ కూడా తయారు చేయించారంట. సోఫా కలర్ అలానే ఇది కూడా మనకి సేమ్ కలర్ వస్తుంది. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అండి. ఇది సోఫా. అట్లనే ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది. ఇవన్నీ ఏంటంటే రిటర్న్ అంటే రేపు గిఫ్ట్స్ ఇస్తారు కదా మామూలుగా వచ్చిన వాళ్ళకి, అందుకని తెచ్చిపెట్టారనమాట. ఇక్కడ కర్టెన్స్ ఇవన్నీ వేసి ఉన్నాయి కదా. ఇదేనండి మా ఫ్రెండ్ వాళ్ళ పెద్ద పాప, వాళ్ళ చిన్న పాప. నా ఫ్రెండ్ ప్రమీల అండి. మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు. కొన్ని వీడియోస్లో నా కోసం అని చెప్పి వీడియోస్ చేసి పంపించేది వడియాలవి అవిను. తనేనండి ప్రమీల. వాళ్ళ పెద్ద పాప సౌమ్య, చిన్న పాప అమ్ములు, చంద్రిక అనమాట. మేము అమ్ములు అని పిలుస్తాము. అట్లానే ఇటు సైడ్ కిచెన్ అనమాట. ఇక్కడ యాక్చువల్గా పూజ గదండి, కాకపోతే మొన్న తీసేసారనమాట అన్నీను సర్దటానికి. అలాగా మామూలు పూజ రూమ్ అలా ఉంటుంది. అట్లానే ఇటు సైడ్ కిచెన్ అనమాట మనకి. ఇవన్నీ కబోర్డ్స్ చూసారుగా, అసలు కబోర్డ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మీకు కూడా ఎలా అనిపించాయో నాకు చెప్పండి. వీడియో మటుకు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇదంతా కిచెన్. ఇట్లా సర్దున్నాయి నీట్గా. ఏ పని చేసినా కూడా చాలా ఆర్గనైజ్గా చేస్తుందండి, చాలా పద్ధతిగా చేస్తుంది. మొదలు పెట్టిందంటే కంప్లీట్ చేసేదాకా వదలదనమాట. హాల్ చూసాం కదా, హాల్ నుండి ఇటువైపు డైనింగ్, అట్లనే ఇటు సైడ్ కిచెన్. నెక్స్ట్ మనకి ఇటు సైడ్కి వెళ్తే 2 బెడ్రూమ్స్ వస్తాయి. అటొక బెడ్రూమ్, ఇటొక బెడ్రూమ్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి.
ఇది బెడ్. సో ఇదేంటంటే దివాన్ యాక్చువల్గా హాల్లో ఉండేది. ఇప్పుడు ఏంటంటే అందరూ ఉంటారు కదా పడుకోవటానికి అని చెప్పి ఇక్కడే వేశారు. ఇది చిన్న బీరువా. మా ఫ్రెండ్ పొట్టిగా ఉంటుంది, అందుకని పొట్టిగా చేయించుకుంది బీరువాని. చూసారు కదా ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకుందో. శారీస్ అన్నీ కూడా ఇలా కవర్స్లో పెట్టి నీట్గా పెట్టుకుంది. చాలా చాలా బాగా ఆర్గనైజ్ చేసుకుంది కదా. అట్లానే ఇక్కడ సూట్ కేసెస్ ఉన్నాయి పైన. అట్లానే ఇక్కడ కబోర్డ్స్, ఇక్కడ కబోర్డ్స్ కూడా చూడండి చాలా బాగా ఆర్గనైజ్ చేసుకుంది. అంతా బాగా సర్దుకుంది అనమాట. ఇట్లా వస్తాయి మొత్తం. చూసారు కదా, మనిషి లేకపోయినా తనతో ఉన్న జ్ఞాపకాలు మనకి ఎప్పటికీ ఉండిపోతాయండి. చూడండి ఎంత బాగా సర్దుకుందో. మా ఇంట్లో కూడా తను పంపించినవి చాలా ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు చూసినా, అవి చూసినా అనే కాదు, మా పిల్లల కోసం నెయ్యి పంపించేది, వడియాలు పంపించేది, అన్నీ చాలా ప్రేమతో ఇష్టంతో పంపించేది అనమాట. అవన్నీ కూడా మాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఇవి బ్యాంగిల్స్ యాక్చువల్గా మా ఫ్రెండే తయారు చేసిందండి. మీరు ఆల్రెడీ నా పాత వీడియో చూసుంటే కనుక నేను చూపించాను. మా ఫ్రెండ్ మా పిల్లల కోసం అని బ్యాంగిల్స్ తయారు చేసింది పంపించింది అని ఆల్రెడీ వీడియో చూపించాను నేను. ఇవన్నీ మా ఫ్రెండే తయారు చేసింది అనమాట. అంటే వాళ్ళ పిల్లలకి యుఎస్ పంపించడం కోసం అని, లేకపోతే తన కోసం అని, ఇవన్నీ తన చేతులతో తయారు చేసినవే. చూడండి ఎంత స్ట్రాంగ్గా చేసిందో, మీకు అసలు ఎక్కడ లూజ్ అనేది లేదు. ఇంత గట్టిగా మనకి షాప్స్లో అయితే అస్సలు దొరకవు అనమాట. చాలా గట్టిగా ఇదిగా చేసింది. అంటే ఏం పని చేసినా చాలా శ్రద్ధగా చేస్తుంది. చూడండి బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో అసలు, చాలా కలర్స్ ఎంత బాగా చేసిందో కదా. ఇవన్నీ కలెక్షన్ మొత్తం అన్ని కలర్స్. అంటే ఇవి యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ పాప వాళ్ళకి ఈ మంత్లో పంపించాలన్నమాట యుఎస్ పార్సిల్. అప్పుడు ఈ బ్యాంగిల్స్ చేసి పంపిస్తున్నా అని నాకు ఫోటో కూడా పెట్టింది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది అనమాట. అట్లనే మనకి రెండు కిటికీలు వచ్చినాయి, పెద్ద పెద్ద కిటికీలు. ఇది ఒక కిటికీ, అట్లనే అటు సైడ్ ఉంది కదా అదొక కిటికీ అనమాట. అట్లనే ఈ రూమ్కి ఏసీ ఉంది.
ఇంకొక బెడ్రూమ్ వచ్చేసి దీనికి ఆపోజిట్ సైడ్లోనే ఉందండి. ఇది ఇంకొక బెడ్రూమ్. లైట్ ఇదిరా. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇక్కడ మనకి సేమ్ అట్లానే అక్కడ ఎలా కబోర్డ్స్ వచ్చినాయి, ఇక్కడ కబోర్డ్స్ వచ్చింది, మిర్రర్ వచ్చింది. అట్లానే ఇక్కడ కంప్యూటర్, టీవీ పాతవన్నమాట అట్లా ఉన్నాయి. అట్లానే ఇక్కడ బెడ్ ఉంది. ఇక్కడ అంతే 2 కిటికీలు వచ్చినాయి పెద్దవి. ఇక్కడ ఏసీ ఉంది. సేమ్ మనకి మా ఫ్రెండ్ మెషిన్ కూడా కుట్టేదండి. ఇక్కడ మెషిన్ ఉంది, బట్టలు కుట్టే మెషిన్ అనమాట. అట్లానే ఇక్కడ 2 చైర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది మనకి. ఇంటి ప్లానింగ్ అయితే చాలా శ్రద్ధగా కావాలని మంచిగా చేయించుకుందండి. మీకు కూడా ఇల్లు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ మీ లైఫ్లో ఉండే ఉంటారు కదా, వాళ్ళు ఉండగానే వాళ్ళని ప్రేమగా చూసుకోండి. తర్వాత ఎంత బాధపడినా కూడా లాభం లేదు. ఉన్నప్పుడే మంచిగా వాళ్ళతో గడపండి. ఇదే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. ఈ ఎంట్రన్స్ గేట్ చూసారు కదండి, అటు సైడే మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇల్లు అనమాట. వాళ్ళ పిల్లలే బయట ఆడుకుంటున్నారు.